ముఖ్యంగా మరి ఎవరైతే మన గోపిని మన కార్యకర్తగా మంచి ఉన్నటువంటి ఏజెంట్గా పనిచేసి మరి తన యొక్క పనిని చక్క సక్రమంగా నిర్వర్తించాడు. ఎవరైతే అతన్ని మన లోపలికి వచ్చి ఎటువంటి అథెంటికేషన్ లేకుండా లోపలికి వచ్చి బూత్లోకి వచ్చి ఇబ్బంది పెడుతుంటే నువ్వు ఏజెంట్ కాదు కదా బయటికి వెళ్ళిపోయాను అన్నందుకు మళ్ళీ తర్వాత సాయంత్రం మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఏదో హ్యాండిల్ చేసే ప్రయత్నం చేస్తే గ్రామ పెద్దలు మరి ఇతను కూడా నన్ను ఎలా కొట్టే ప్రయత్నం చేస్తారనేటువంటి విషయం అతను వాట్సాప్లో మన కార్యకర్తలందరికీ తెలియజేయడం, మరి ఈ రకంగా మనల్ని కొడతామని అంటున్నారు కాబట్టి మీరు కూడా నాతో రండి అని చెప్పి కార్యకర్తల మీద మెసేజ్ పెట్టడం. దాన్ని చూసిన వాళ్ళు మళ్ళీ మనం అలా కాదు, మనం కూర్చుని రాజీ చేసుకుందాం, గ్రామాల మధ్య ఉండేవాళ్ళం కదా అనేటువంటిది ఏదో చెప్పడం. ఇతను సరే కదా రాజీ అవుతుంది కదా అని చెప్పి ఇంట్లోనే ఉంటే ఆ అదును చూసి కేవలం ప్లాన్డ్గా ఏదైతే కొంతమందిని బయట నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి పురమాయించి రప్పించుకుని ఒక ప్లాన్ ప్రకారం యాత్రిపురంలో కులమతాల మధ్య విద్వేష విద్వేషాలను సృష్టించాలని మరి ఓటమి భయంతో ఇట్లాంటి కార్యక్రమాలు ఒడిగడుతున్నారు. కానీ ఒక నిమిషం, మనం ఏదైతే మనం ఏదైతే రాజకీయాలు చేయడం ప్రజాసేవ చేయడానికి కానీ ఎవరిని కొట్టడానికో ఇది చేయడానికో కాదు. కాబట్టి మనం నెగ్గేటువంటి దాంట్లో ఉన్నాం, ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. కొంత రెచ్చగొట్టే మాటలు ఎవరైనా మాట్లాడినా మనం కొంత సమయం పాటించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే గోపికి ఏదైతే అన్యాయం జరిగిందో దాని మీద కేవలం గోపినే కాదు, అతను విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక ఎస్ఐ గారిని కూడా చెవు కురికేసి అతని మీద పడి అతను కొట్టేసి ఎస్ఐ గారిని అతను చెవు కరిచి గాయపరిచారు కూడా. అంటే ఎటువంటి కార్యక్రమాలు తీసుకున్న చేస్తున్నటువంటి వారి మీద మరి పోలీస్ వారికే బాధ్యత ఇచ్చాం. గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి, మళ్ళీ ఒక గ్రామంలో జరిగిందని ఇంకో గ్రామంలో తీసుకొచ్చి ఒక ప్రాక్టీస్ తోటి ఈ యొక్క మండలాన్ని కానీ ఇక్కడ శాంతి భద్రతలు కానీ విఘాతం కలిగించాలనే విధంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క విధానం కనబడుతుంది. కేవలం నిన్న నుంచి అనేక సార్లు రెచ్చగొట్టే విధంగా మరి వాళ్ళ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలకి ఇబ్బంది కలగకూడదు, ఏదో రెండు గ్రామాల మధ్య శాంతి భద్రతలు ఎక్కడ కూడా లోపించకూడదు, అందరూ బాగుండాలి. అంటే జగన్మోహన్ గారి నాయకత్వం, మళ్ళీ జగన్మోహన్ గారి నాయ జగన్మోహన్ గారు నేను అలాగే మీ అందరి యొక్క సహాయ సహకారాలు గెలవడం ఖాయం, ఎవరు ఏం వరి అవసరం లేదు. కానీ మన వాళ్ళు ఎవరు కూడా ఈలోపు వారు చేస్తున్నటువంటి ఈ యొక్క చేష్టలకి మీ ఎవరు కూడా మీ సమయం కోల్పోవద్దని చెప్పి మీ అందరినీ, మీ యొక్క నాయకుడి వయసులో మీ ఇక్కడ చిన్నవాడినైనా మీ అందరినీ కూడా మరి సమయం కోల్పోవద్దని చెప్పి మాత్రం ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నా. పోలీస్ చేస్తారు తప్పనిసరిగా అందరూ పోలీస్ మీద కాన్ఫిడెన్స్ పెట్టి ఎవరైతే ఇక్కడ తప్పుడు పనులు చేస్తారో అటువంటి వాళ్ళు కంట్రోల్ చేసే విధానం కానీ, లేదా ప్రస్తుతం జరిగినటువంటి వాళ్ళ మీద ఏవైతే వస్తాయో అవన్నీ కూడా వారు కంప్లైంట్స్ ఫైల్ చేసి వారు యాక్షన్ తీసుకుంటారు. అంచేత గ్రామంలో ఎవరు రెచ్చగొట్టే మాటలు మనోళ్ళు అయితే మాత్రం మనోళ్ళు ఎవరు కూడా ఎవరిని రెచ్చగొట్టే మాటలు ఇట్లాంటి వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టడం, ఇప్పుడు ఏం చేసినా ఆయన ఎలా పెట్టారు కదా అంటుంటారు, మీరే పిచ్చారు కదా అన్నట్టు చెప్పి చూపిస్తారు.